మిత్రులందరికీ నమస్కారం. Rajiv yuva vikasam subsidy లోన్లకు సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియ అనేది ముగిసిపోయింది. అయితే ఇక్కడ చాలామంది చదువుకున్నటువంటి వారికి ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో అయినా కానీ గ్రామీణ ప్రాంతాల్లో అయినా కానీ 10th class below 10వ తరగతి లోపు చదువుకున్నటువంటి వారికి ఈ సబ్సిడీ లోన్లలో ఎంత సబ్సిడీ ఉంటుంది అనేది వారికి తెలియకుండా ఉంది. వీరే కాకుండా ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో ఇక్కడ బట్టల షాపుల్లో కానివ్వండి, షాపింగ్ మాల్స్లో కానివ్వండి, కిరాణా షాపులలో కానివ్వండి పనిచేసే మహిళలు ఎవరైతే ఉంటారో వీరు ఎక్కువగా దరఖాస్తు చేసుకున్నారు. వీరికి కూడా ఈ సబ్సిడీ లోన్లలో ఇక్కడ సబ్సిడీ ఎంత ఉంటుంది, లోన్ తీసుకున్నట్లయితే ఎంత తిరిగి కట్టవలసినటువంటి అవసరం అనేది లేదు, ఎంత తిరిగి కట్టాలి అనేది వారికి తెలియకుండా ఉంది. డైరెక్ట్గా నాతోనే ఒక ఇద్దరు ముగ్గురు మహిళలు నన్ను అడిగారు, సార్ ఈ సబ్సిడీ లోన్లలో ఎంత తిరిగి కట్టాలి, ఎంత తిరిగి కట్టవలసిన అవసరం లేదు అని చెప్పేసి వారు అడిగారు. దీనిని గుర్తించినటువంటి నేను దీనిపైన ఒక వీడియో చేసి ఈ సబ్సిడీ లోన్లు తీసుకుంటే ఎంత తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం ఉంది, ఎంత తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం లేదు అన్న విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి అని భావించే నేను ఈ వీడియోను చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సబ్సిడీ లోన్లను ఇక్కడ 4 కేటగిరీలుగా విభజించడం అనేది జరిగింది. శ్రద్ధగా వినండి. 4 కేటగిరీల్లో మొదటి కేటగిరీ ఏంటి అంటే 50,000 రూపాయలను ఫ్రీగా ఇస్తారు. ఈ 50,000 రూపాయలు ఫ్రీగా ఎవరికి ఇస్తారు అంటే చిన్న వ్యాపారులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. చిన్న వ్యాపారులు అంటే రోడ్ సైడు టిఫిన్ సెంటర్లు పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో ఒక చిన్న స్థాయి కిరాణా షాప్ పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, పూల దుకాణాలు పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, పండ్ల దుకాణాలు పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, వీరిని చిన్న వ్యాపారులు అంటారు. వీరికి 50,000 రూపాయలను ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ 50,000 తీసుకున్న తర్వాత ఒక్క పైసా కూడా మీరు తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం అనేది ఉండదు. పూర్తిగా ఉచితంగా ఈ 50,000 ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మొదటి కేటగిరీ. ఇక రెండవ కేటగిరీ ఏంటి అంటే 1,00,000 రూపాయల వరకు లోన్ తీసుకున్నటువంటి వారు ఉంటారు. ఈ 1,00,000 రూపాయల వరకు లోన్ తీసుకుంటే మీకు 90% సబ్సిడీ అనేది ఉంటుంది. 90% సబ్సిడీ అంటే 1,00,000 రూపాయలు మీరు తీసుకుంటే 90,000 తిరిగి కట్టవలసినటువంటి అవసరం అనేది ఉండదు. కేవలం ఒక 10,000 రూపాయలు మాత్రమే మీరు తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది 1,00,000 రూపాయల లోన్కు సంబంధించి. ఆ తర్వాత 2 లక్షల రూపాయల లోన్ తీసుకున్నట్టయితే ఇక్కడ మీకు 80% సబ్సిడీ అనేది ఉంటుంది. 80% అంటే 2 లక్షలలో లక్షకు 80% అంటే ఇక్కడ 1,60,000 రూపాయలు మీరు తిరిగి కట్టవలసినటువంటి అవసరం అనేది ఉండదు.
కేవలం ఒక 40,000 రూపాయలు మాత్రమే మీరు తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఆ తర్వాత 3 లక్షల నుంచి 4 లక్షల వరకు లోన్ తీసుకున్నటువంటి వారికి 70% సబ్సిడీ అనేది ప్రభుత్వం ఇస్తుంది. 3 లక్షల రూపాయలు ఇక్కడ లోన్ తీసుకున్నట్టయితే మీరు మూడేళ్ళు 21 అంటే 2,10,000 రూపాయలు మీరు తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం అనేది ఉండదు. కేవలం ఒక 90,000 రూపాయలు మాత్రమే మీరు తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది 3 లక్షలకు సంబంధించి. ఆ తర్వాత 4 లక్షల రూపాయలకు లోన్ పెట్టుకున్నటువంటి వారికి నాలుగేళ్ళు 28 అంటే 2,80,000 రూపాయలు మీరు తిరిగి కట్టవలసినటువంటి అవసరం అనేది ఉండదు. 1,20,000 మాత్రమే మీరు తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఈ విధంగా మీకు ఈ సబ్సిడీ లోన్లలో రాయితీ అనేది ప్రభుత్వం ఇస్తుంది. ఇంత పెద్ద మొత్తంలో సబ్సిడీని గత ప్రభుత్వాలు ఏవి కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వాలు 80% సబ్సిడీని, ఇక్కడ 60% సబ్సిడీని ఇచ్చాయి. కానీ ఇక్కడ 90% సబ్సిడీని మాత్రము గత ప్రభుత్వాలు ఏవి ఇవ్వలేదు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీని అభినందించాలి. ఈ 90%, 80%, 70% సబ్సిడీని ఇవ్వడం అనేది ప్రజలకు చాలా మేలును చేస్తుంది అనే చెప్పాలి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎన్ని లక్షలకు లోన్ పెట్టుకున్నా కానీ ఆ లోన్కు సంబంధించినటువంటి యూనిట్ను ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవలసి ఉంటుంది. ఆ యూనిట్ను ఏర్పాటు చేసుకున్నట్టయితేనే మీకు ఈ సబ్సిడీ రావడం అనేది జరుగుతుంది. డైరెక్ట్గా మీకు 1,00,000 రూపాయలు లోన్ పెట్టుకున్నట్టయితే 1,00,000 రూపాయలు మీ చేతికి ఇచ్చి 90,000 మాఫీ అవుతాయి, 10,000 తిరిగి కట్టండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పదు. అలా చెప్పినట్లయితే మీరు ఈ 1,00,000 రూపాయలను వాడుకొని యూనిట్ను పెట్టుకోకుండా అశ్రద్ధ చేస్తారు. కాబట్టి మీరు యూనిట్ను నెలకొల్పుకున్న తర్వాతనే ఈ సబ్సిడీ అనేది మీకు అందుతుంది. దీనిని గమనించి మీరు ఏ యూనిట్ని అయితే నెలకొల్పుకోవడానికి దరఖాస్తు చేసుకున్నారో ఆ యూనిట్ పైన అవగాహనను కల్పించుకొని ఆ యూనిట్ను ఏర్పాటు చేసుకోవడానికి ముందస్తుగా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మిత్రులు Antharnetra ఛానల్ను చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారు. ఇది ధర్మం కాదు. 70% మంది అన్సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే అంతర్నేత్రను వాచ్ చేస్తున్నారు. కేవలం 30% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వాచ్ చేస్తున్నారు. అంటే 1000 మంది అంతర్నేత్రను చూసినట్లయితే అందులో 700 మంది ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసి వెళ్ళిపోతున్నారు. కేవలం 300 మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. ఇది న్యాయం కాదు, ధర్మం కాదు. మీకు Antharnetra అందించే సమాచారం నచ్చితేనే మీరు తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త కొత్త విషయాలను తెలుసుకోండి. ధన్యవాదాలు.